హలో అండి, hi, good morning, welcome back my channel Vijay Siri terrace garden. ఇవాళ మొక్కలకైతే mulching చేశానండి వేపాకులతో అలాగే కొబ్బరి పీచుతో. వేపాకులు వచ్చేసి ఇలా మొత్తం క్రష్ చేశానన్నమాట, మెత్తగా అయిపోయాయి. మల్చింగ్గా ఉపయోగపడతాయి. అలాగే మొక్కకి మంచిగా ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా అవి కంట్రోల్ చేస్తాయండి. మనం వేపపిండి వేసుకుంటాం కదా, దానిలాగే రిజల్ట్ ఉంటుంది వేపాకు వల్ల. నిదానంగా మన మట్టిలోకి కలిసిపోయి కంపోస్ట్గా మారుతాయి. మంచిగా మొక్కకి ఏమైనా పెస్టిసైడ్స్ ఉన్నా కూడా చక్కగా రిజల్ట్ అయితే ఉంటుంది ఈ వేపాకు వల్ల. ఇది కొంచెం వేసుకున్నాను కొన్ని పార్ట్స్కి, కొన్ని పార్ట్స్కి వచ్చేసి టెంకాయ పీస్ అయితే వేసుకున్నానండి, చూపిస్తాను. చాలా రోజులు అయింది మల్చ చేయాలి అనుకొని అలాగే కుదరట్లేదనమాట. కొన్ని మొక్కలకి అట్ట బాక్సులతో ఇంతకుముందు వేసుకున్నాను, కొన్ని పార్ట్స్ ఉండిపోయాయి, వాటికి ఇవాళ వేసుకున్నాను. ఒక చిన్న వీడియో అండి, ఎవరైనా మల్చ చేయడం మర్చిపోయినా లేక తెలియకపోయినా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. ఇంకా కొన్ని చిన్న చిన్న పాట్స్ ఉన్నాయండి, అన్నీ ఒకేసారి చేయాలంటే కొంచెం ఆకు కానీ కొబ్బరి పీచు కానీ తక్కువ వచ్చిందనమాట. కొంచెం ఉన్నాయి, ఇంకా వాటికి వేసుకోవాలి. ఇప్పటికైతే పెద్ద సైజు మొక్కలకి, ఫ్లవర్స్ మొక్కలకి అన్నిటికీ వేసుకున్నాను. ఈ కొబ్బరి పీచు వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం మల్చింగ్గా ఉపయోగపడుతుంది. అలాగే వాటర్ వేసినప్పుడు బాగా అబ్జర్వ్ చేసుకొని మనం ఒక రోజు అట్లా కొంచెం లేట్ అయినా సరే వాటరు వేయకపోవడం మర్చిపోయినా లేట్ అయినా కూడా ఈ పీచ్ అన్నది వాటరు అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి, మన రూట్స్కి, మొక్క రూట్స్కి అది పంపించుకుంటుంది అనమాట. తేమ శాతం పట్టి ఉంచుకుంటుంది కాబట్టి మొక్కలు అంత డ్యామేజ్ అవ్వవు ఎండాకాలంలో. అట్ట ముక్కల కన్నా ఇలా ఎండుటాకుల కన్నా బెస్ట్ ఏది అంటానంటే కొబ్బరి పీచే అండి. దీని తర్వాతే అవన్నీ కూడా అవి కూడా బాగా హెల్ప్ చేస్తాయి మల్చింగ్గా. కానీ కొబ్బరి పీచు అన్నది వాటర్ ఎక్కువగా పట్టుకుంటుంది, చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి ఎండాకాలంలో. ఇలా పెద్ద సైజు ఈ కుండీలు ఈ పాట్స్కి అన్నీ కూడా నేను కొబ్బరి పీచే వేసుకున్నాను. ఇంకా కొన్ని వాటికి వేపాకులతో మల్చి చేసుకున్నాను, కొన్ని వాటికి అట్ట ముక్కలతో. అలా మనకు ఏది వీలైతే అది మల్చి చేసుకుంటే ఎండాకాలంలో వాటర్ వేస్తూ కూడా ఇలాంటి మల్చి చేసుకోవడం వల్ల కూడా మరింత మొక్కలకి హెల్ప్ అవుతుందండి. ఇది చాలా గుబురుగా ఉంది కదా, ఇలాంటి వాటికి మల్చి అవసరం లేదనమాట. ఒక మొక్క నుంచి ఒక మొక్కకి అవే రక్షణ ఇచ్చుకుంటాయి. చూస్తున్నారు కదండి ఎంత నిండుగా ఉన్నాయో. అలా ఉన్నప్పుడు మల్చు అంత ఇంపార్టెంట్ అయితే కాదు. ఈ మొక్క కూడా అంతే. ఇందులో కనకాంబరాలు, చేమంతులు, పొగడబంతి ఇవన్నీ ఉన్నాయండి. అసలు అంటే ఎండకి డైరెక్ట్ మట్టి అన్నది అంత ఎండదనమాట. ఇవి ఆకుల వల్లే నిండుగా ఉంటుంది.
అందుకు దీనికి అంత అవసరం లేదు మల్చ్ అని ఇవ్వలేదు నేను. ఇలా మనకు పళ్ళ మొక్కలు కానివ్వండి, ఇలా పువ్వుల మొక్కలు, కాయగూర మొక్కలు కింద మనం లీవ్స్ కట్ చేస్తూ ఉంటాము, ప్రూనింగ్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి మొక్కలకి కంపల్సరీ మల్చ్ చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్ని పాట్స్ కూడా మల్చ్ వేసుకోవాలండి. కాకపోతే ఇంకా కొన్ని మొక్కలకి ఇప్పుడు ప్రజెంట్ ఎండుటాకులు అవన్నీ లేవు, కంపోస్ట్ తయారు చేసుకున్నాను అనమాట నేను. అందుకు ఉన్న ఎండుటాకులతోనే కొన్ని మొక్కలకి వేసుకున్నాను, కొన్ని మొక్కలకి ఇంకా వేయాలి. అట్ట ముక్కలు ఉన్నాయండి, అవన్నీ కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ చూడండి వేపాకు ఇలా వేసాను ఈ పార్ట్స్ కూడా. ఇప్పుడు ఈ మొక్కలు చూడండి, చిన్న ఇది పొడవుగా ఉండి వెడల్పు తక్కువగా ఉంది కదా కంటైనర్ వచ్చేసి, ఇదంతా ఆకంతా దీనికి నీడగా ఉంటుంది. అందుకే ఈ కంటైనర్కి మల్చు అంత అవసరం లేదు, ఉంటే వేసుకోవచ్చు కానీ ఇంపార్టెంట్గా అంత అవసరం లేదు. కొన్ని వాటికి అలా వేయను నేను. మొత్తం కంపోస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. ఈ ఎండాకాలంలో కంపోస్ట్ చాలా తొందరగా అవుతుంది. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది కంపోస్ట్ బ్యాగ్ వచ్చేసి. ఇప్పుడు మనకు ఎండాకాలంలో కాకర, బీర ఇవన్నీ వస్తాయి కదా, ఇలాంటి మొక్కలు పెట్టుకోవచ్చు. నేను అవి వేసుకోవాలి. ఇంకా కొంచెం మట్టి వేసేసి పైన తీగజాతి మొక్కలు పెట్టుకోవడమే. ఇదైతే ఫుల్ అయిపోయిందండి బ్యాగు, రీసెంట్గా పెట్టాను. కొంచెం సెట్ చేయాలి సరిగా చేసి దానిపైన కూడా మట్టి వేసేసి ఒక వన్ వీక్ ఆగి ఇందులో కూడా మొక్కలు పెట్టేసుకోవచ్చు. మల్చి అయితే చేసుకున్నానండి కొన్ని మొక్కలకి. అలాగే కొంచెం ఆ విషయం చెప్తూ మీతో మాట్లాడి ఒక చిన్న వీడియో అనమాట ఇది. మీకు మీలో ఎంతమందికి తెలుసో తెలియదు కానీ నాకు చూపిస్తున్నానండి. చిన్న కాకర, చిట్టి కాకర అనమాట. ఇప్పుడు మనం టెర్రస్ పైన కూడా పెంచుకుంటున్నాం కదా, చిన్న చిన్నగా ఉంటాయి కాకరకాయలు. ఇది ఇప్పుడు సీజన్ ఏమో తెలియదు కానీ ఇప్పుడు బాగా వస్తుంది మొక్క. చిన్న చిన్న పిందెలు పడుతున్నాయి చూడండి, చూస్తున్నారా? దీని కింద వచ్చేసి దుంప వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకొచ్చుకున్నాను పొలంలో అనమాట. ఒక రెండు దుంపలు అలా పెట్టాను కానీ ఇది బాగా వస్తుందండి ఇప్పుడు. ఇంతకుముందు చిన్ని కాకరకాయలు కూడా కాసింది, ఇప్పుడైతే మళ్ళా సీజన్ అయిపోయింది అనుకున్నాను కానీ మళ్ళీ లాకలు వచ్చేసి బాగా డెవలప్ అయింది. ఇక్కడ కూడా ఉంది చూడండి, పూత పిందె మీద ఉంది, చక్కగా చాలా పిందెలు వచ్చాయండి. ఇక్కడ కూడా ఉంది. ఒకే ఒక దుంప నుంచి ఎన్ని లాకలు వచ్చి ఇలా పూత పిందె స్టార్ట్ అయింది. ఈ టబ్లో కంపోస్ట్ టబ్ అండి, ఎన్ని మొక్కలు, పొగడబంతి ఫ్లవర్స్, డిసెంబరాలు, ఆ కాకరకాయ, అలాగే చేమంతి ఎన్ని వచ్చాయో అండి. కనకాంబరాల మొక్కలు కూడా రెండు ఉన్నాయి, ప్రూవ్ చేశాను రీసెంట్గా. కంపోస్ట్లో మనకు చాలా బాగా వస్తాయండి మొక్కలు.
ఓకే అండి, మీరు కూడా మల్చు చేసుకోలేకుంటే వెంటనే చేసేసుకోండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. కనకాంబరాలు చూడండి గుత్తులు గుత్తులుగా పూసాయి. మొన్న ఉగాది రోజు పెట్టుకోవాలని చెప్పేసి మర్చిపోయానండి, పనిలో పడిపోయి అసలు ఇంట్లో ఉన్న ఫ్లవర్సే పెట్టుకున్నాను. కానీ కనకాంబరాలన్నీ హార్వెస్ట్ చేసుకొని పెట్టుకోవాలనుకున్నాను, నా జడకు సరిపోవడాన్ని వస్తాయని, కానీ చేసుకోలేదు. ఇవాళన్నా తీసుకోవాలి. పింక్ డిసెంబరాలు, అలాగే వైలెట్ కలర్ డిసెంబరాలు. రీసెంట్గా అరటి పిలక పెట్టానండి, కొంచెం పచ్చగానే ఉంది, మరి ఎలా వస్తుంది ఏంటో. లీవ్స్ కోసమనే పెట్టుకున్నాను నేను. ఇంత చిన్న కంటైనర్లో ఫ్రూట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కానీ తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే ఒక చిన్న అరటి పిలక ఇచ్చుకొచ్చి ఇలా పెట్టుకున్నాను. మనకు లీవ్స్ డెవలప్ అయితే నైవేద్యం అవి పెట్టుకోవచ్చు పూజ గదిలో అని చెప్పేసి బాగా ఉంటుంది కదండి అరటాకుల్లో నైవేద్యం పెట్టేస్తే పూజ గదిలో స్వాములకి. అందుకు దీన్ని పెంచుకుంటున్నాను నేను. చూడాలి మరి వస్తుందో లేదో. ఇది రాకపోయినా సరే వర్షాకాలంలో నర్సరీలో చెప్పి పెట్టానండి, అరటి మొక్కలు వస్తాయన్నారు. అవి కూడా తెచ్చి ఇంకో కంటైనర్లో వేసుకోవాలి. చిన్న కూర అరటి ఇట్లా చాలా ఉంటాయి కదా, అలాంటివి ఒకటి తెచ్చి పెట్టుకోవాలి. ఓకే అండి, బాయ్. రేపటి వీడియోలో మీ ముందుంటాను.